హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, సలాం అలైకుం, సత్ శ్రీ అకాల్, ఆదాబ్. నేను మీ రాజేష్, మీకు ఒక కొత్త వీడియో తోటి ఈ ముందుకు వస్తున్నాను. క్రిస్మస్ మరియు జనవరి డిసెంబర్ థర్టీ ఫస్ట్ పురస్కరించుకొని కేరళ బంపర్ లాటరీ అనౌన్స్ చేసింది. ఇరవై కోట్ల డ్రా, ఇరవై కోట్లు అక్షరాల ఇరవై కోట్ల డ్రాను కేరళ గవర్నమెంట్ అనౌన్స్ చేసింది. దాని పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు అందిస్తాను. పూర్తి వీడియోని చూడండి, ఫుల్ క్లారిటీగా ఉంటుంది. మీకు అన్ని విషయాలు పూసగుచ్చినట్టు చెప్తాను. ఖచ్చితంగా లాస్ట్ వరకు చూస్తే మీకు మళ్ళీ డౌట్ అనేది ఉండదు. మీకు టికెట్లు కావాలన్నా దీని పూర్తి వివరాలు, టికెట్లు ఎక్కడ కొనాలి, ఎంత టికెట్ ప్రైజు, ఇక్కడ ఎన్ని గంటలకు తీస్తారు డ్రా, మరియు ఎన్ని టికెట్లు ప్రింట్ చేయడం జరిగింది, ఖర్చు ఎంత అయింది, ప్రజలకు ఇచ్చే సొమ్ము ఎంత, ఇవన్నీ ఈ వీడియోలో మీకు పూర్తిగా అందిస్తాను. లాస్ట్ వరకు చూడండి, ఈ వీడియో మొత్తం చూస్తారని ఆశిస్తున్నాను. ఇది కంపల్సరీ పూర్తిగా చూస్తేనే మీకు ఎటువంటి డౌట్లు ఉండవు. మళ్ళీ నన్ను ఆ క్వశ్చన్ అంటే మళ్ళీ నన్ను ఫోన్ చేసి అడగాల్సిన అవసరం ఉండదు. ఇంతకు ముందు వచ్చేసి పూజ బంపర్ డ్రా ఉండే పన్నెండు కోట్ల రూపాయలు, అది వచ్చేసి మూడు వందల రూపాయలతోటి టికెట్ ఉండే. ఇప్పుడు నాలుగు వందల రూపాయలు, కేవలం నాలుగు వందల రూపాయలతోనే మన అదృష్టాన్ని పరీక్షించుకోవచ్చు. ఇరవై ఐ ఇరవై కోట్ల రూపాయలు, ఇరవై కోట్ల రూపాయలు, అక్షరాల ఇరవై కోట్ల రూపాయలు మనం గెలుచుకునే ఛాన్స్. ఓకే, కేరళలో క్రిస్మస్ అంటే ఒక పెద్ద పండుగ. మనకు సంక్రాంతి లాగా వాళ్ళకు ఓణం ఉంటుంది. మరియు నెక్స్ట్ పెద్ద పండుగ వచ్చేసి క్రిస్మస్. అక్కడ చాలా మంది క్రిస్టియన్స్ ఉంటారు, కేరళలో క్రిస్టియన్స్ ఎక్కువ ఉంటారు. సో కాబట్టి క్రిస్మస్ ను ఒక పెద్ద వేడుకగా చేసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు ఏంటంటే ప్రతి క్రిస్మస్ కి ఒక మంచి బంపర్ డ్రాను అరేంజ్ చేస్తారు. ఆ భాగంగానే ఈ ఇరవై కోట్ల డ్రాను వాళ్ళు అనౌన్స్మెంట్ చేసారు. ఓకే, ఈ డ్రా వచ్చేసి ఇరవై నాలుగు జనవరి జనవరి ఇరవై నాలుగు నాడు ఈ డ్రా అనేది ఉంటుంది. దీనికి వచ్చిన పూర్తి వివరాలు ఏంటంటే, ఇది రెండు వేల ఇరవై ఐదు నుంచి డిసెంబర్ లో మనకు టికెట్లు అనేవి స్టార్ట్ అయినాయి కొనడం. జనవరిలో మనకు ఈ టికెట్లు ఒక డేట్ అనౌన్స్మెంట్ ఉంటుంది ట్వంటీ ఫోర్త్ కాబట్టి ఆ ట్వంటీ ఫోర్త్ వరకు ఈ టికెట్లు మనం కొనుక్కోవచ్చు. నాలుగు వందల రూపాయలు మీరు డైరెక్ట్ గా వెళ్ళి కొనుక్కుంటే నాలుగు వందలు. మీకు ఏదైనా ఏజెన్సీ ద్వారా టికెట్లు కావాలి అనుకుంటే నాలుగు టికెట్లు, ఐదు టికెట్లు అలా పంపిస్తారు విత్ చార్జెస్ తోటి సహా. సో మీకు నమ్మకమైన ఏజెన్సీ ద్వారా మాత్రమే టికెట్లు తెప్పించుకోండి. ఒకవేళ మీకు ఏదైనా ఏజెన్సీ నెంబరు, నమ్మకమైన ఏజెన్సీ నెంబర్ కావాలంటే గతంలో ఒక వీడియో పెట్టడం జరిగింది. ఆ వీడియోకు ఆ బయోలో నెంబర్ ఇవ్వడం జరిగింది. ఆ నెంబర్ ద్వారా చాలా మంది టికెట్లు తెప్పించుకోవడం జరిగింది పోస్టల్లో. సో అలాగే ఇప్పుడు కూడా మీకు పోస్టల్లో టికెట్లు కావాలనుకుంటే బయోలో నేను నెంబర్ పెడతాను, వాళ్ళ వాట్సాప్ లింక్ కూడా పెడతాను. మీరు కావాలనుకుంటే టికెట్లు తెప్పించుకోండి, ఓకేనా? ఇకపోతే నెక్స్ట్ వచ్చేసి ఎన్ని కోట్లు అనేది కూడా చెప్తాను. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి ఇరవై కోట్లు, సెకండ్ ప్రైజ్ వచ్చేసి ఇరవై మందికి ఇరవై కోట్లు ఇస్తారు. ఇరవై కోట్లు అంటే మనిషికి ఒక్కొక్క కోటి ఇవ్వడం వల్ల ఇరవై మందికి ఒక్కొక్క కోటి ముడుతుంది. ఓకే, సో ఇరవై మందికి ఒక్కొక్క కోటి, సెకండ్ ప్రైజ్ వచ్చేసి ఇరవై కోట్లు ఇరవై మందికి. ఇకపోతే థర్డ్ ప్రైజ్, థర్డ్ ప్రైజ్ వచ్చేసి పది లక్షలు ఇరవై మందికి, అంటే ఒక పది లక్షలు ఇరవై మందికి కాదు, ఒక్కొక్కరికి పది లక్షలు పది లక్షలు ఇరవై మందికి ఇస్తారు. అంటే ఇరవై ఇరవై మందికి ఇస్తారు. సో ఒక్కొక్కరికి పది లక్షలు ఇరవై మందికి. ఫోర్త్ ప్రైజ్ వచ్చేసి మూడు లక్షలు ఇరవై మంది, సేమ్. అర్థమైంది కదా? మళ్ళీ సేమ్ అలాగే ఫోర్త్ ప్రైజ్ వచ్చేసి మూడు లక్షలు ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి మూడు లక్షలు అట్లా ఇరవై మందికి ఇస్తారు. ఫిఫ్త్ ప్రైజ్ వచ్చేసి రెండు లక్షలు ఇరవై మందికి, సేమ్ ఇది కూడా రెండు లక్షల రూపాయలు ఒక్కొక్కరికి రెండు లక్షలు రెండు లక్షలు ఇరవై మందికి ఇస్తారు. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి ఇక పదివేలు ఐదు వేలు ఇట్లా ఆ ఉంటుంది. చిన్న చిన్నవి, ఆ చిన్న చిన్న ప్రైజులు మాత్రం ఇరవై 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 ముప్పై మంది కాదు, అట్లా వెయ్యి రెండు వేల మందికి మూడు వేల మందికి నాలుగు వేల మందికి ఇట్లా చిన్న ప్రైజులు అనేవి ఉంటాయి. సో టోటల్ టికెట్లు వచ్చేసి ఈ బంపర్ డ్రాస్ కోసం వాళ్ళు టికెట్లు ఎన్ని ప్రింట్ చేశారంటే ఇప్పటి వరకు తొంభై లక్షల టికెట్లు ప్రింట్ చేశారు. ఈ తొంభై లక్షల యొక్క టికెట్ వాల్యూ వచ్చేసి, అంటే ఈ టికెట్ మనం ఈ టికెట్లు ప్రింట్ చేయడానికి వాళ్ళకి వచ్చిన ఖర్చు, వాళ్ళు ఏజెన్సీలకు ఇవ్వడం వల్ల వాళ్ళకి వచ్చిన ఖర్చు మొత్తం రెండు వందల యాభై ఏడు కోట్ల చిల్లర అన్నమాట. అంత ప్రైస్ గల టికెట్లు అంటే ప్రాఫిట్, అందులో ప్రాఫిట్ ఎంత ఉందంటే ఇప్పుడు సపోజ్ ఆ రెండు వందల యాభై ఏడు కోట్ల వాళ్ళు టికెట్లు ప్రింట్ చేస్తే అందులో వచ్చేసి తొంభై మూడు కోట్ల రూపాయల వ్యయం అంటే విన్నర్స్కి ఇవ్వబోతుంది. అంటే అందులో ఇప్పుడు సపోజ్ ఒక టికెట్ నాలుగు వందలు, అట్లనే తొంభై లక్షల టికెట్లు, తొంభై లక్షల టికెట్లకు ఎంత అవుతుంది? రెండు వందల యాభై ఏడు కోట్ల చిల్లర అవుతుంది. విన్నర్కి ఎంత అవుతుంది? విన్నర్స్ అంటే ఇప్పుడు ఎంతమంది ఉన్నారు? ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి ఇరవై కోట్లు, సెకండ్ ప్రైజ్ వచ్చేసి ఇరవై కోట్లు, ఇరవై మందికి ఇట్లా ఉన్నది కదా. వీళ్ళందరికీ డబ్బులు ఇస్తే తొంభై మూడు పాయింట్ ఇరవై రెండు కోట్ల రూపాయలు, తొంభై మూడు కోట్ల ఇరవై రెండు లక్షల రూపాయలు, తొంభై మూడు కోట్ల ఇరవై రెండు లక్షల రూపాయలు ప్రజలకు ఇవ్వడం అంటే గెలుచుకున్న వారికి ఇవ్వడం జరుగుతుంది. సో ఈ రెండు వందల యాభై ఏడు కోట్లకి మైనస్ తొంభై మూడు కోట్లను మైనస్ చేసి గవర్నమెంట్ ప్రాఫిట్ వచ్చేసి నూట అరవై మూడు కోట్ల తొంభై లక్షల రూపాయలు అక్షరాల గవర్నమెంట్ ప్రాఫిట్. సో ఇదంతా వాళ్ళు గవర్నమెంట్ కు తీసేసుకొని ఒక తొంభై మూడు కోట్ల ఇరవై రెండు లక్షల రూపాయలు మాత్రమే ప్రజలకు గెలుచుకున్న వారికి ఇవ్వడం జరుగుతుంది. అర్థమైందా? టికెట్ ప్రైస్ వచ్చేసి నాలుగు వందలు. ఇందులో సిరీస్ ఉంటాయి. క్రిస్మస్ కాబట్టి X A, X B, X C, X L వరకు ఉంటుంది. అంటే మొత్తం పది పది సిరీస్లు ఉంటాయి. పది సిరీస్లలో మనం ఏ నెంబర్ కావాలి అనుకుంటే మనకి ఇష్టం వచ్చిన నెంబర్ను చూజ్ చేసుకోవచ్చు, కొనుక్కోవచ్చు. ఓకే, ఎక్స్ సిరీస్ కావాలా, ఎక్స్ ఏ సిరీస్ కావాలా, ఎక్స్ బి సిరీస్ కావాలా, ఏ సిరీస్ మీకు ఏది నచ్చితే అది ఆ సిరీస్ లో మీరు నెంబర్ కొనుక్కోవచ్చు. అట్లా ఎక్స్ ఏ నుంచి ఎక్స్ఎల్ వరకు ఎక్స్ ఏ ఈ సిరీస్ లో ఉంటుంది. ఇది వచ్చేసి B R one zero seven series అంటారు దీన్ని. జనవరి రెండు వేల ఇరవై ఆరు రెండు గంటలకు, మధ్యాహ్నం రెండు గంటలకు డ్రా తీయడం జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే నేను కూడా ఈ టికెట్లు కొనుక్కుంటున్నాను కొనుక్కుంటున్నాను. మీకు చెప్పదగ్గింది ఏంటంటే ఒకవేళ నేను గనక ఇరవై కోట్లు గెలుచుకున్నట్టయితే నా సబ్స్క్రైబర్లో ఇరవై మందికి తలో లక్ష రూపాయలు ఇస్తాను. అంటే ఇరవై లక్షలు కావచ్చు. ఇంకొక అదనంగా ఐదు లక్షలు కొంతమందికి ఎవరికన్నా పేదవాళ్ళకు సహాయం చేయడానికే చారిటీ కోసమో దేనికోసమో నేను యూజ్ చేస్తాను. ఓకే, ఒక నా సబ్స్క్రైబర్లకు ఇరవై మందికి ఒకవేళ నేను గిట్లా ఈ లక్కీ డ్రాలో win అయితే ఇరవై కోట్లు నేను కనుక win అయితే ఇరవై లక్షల రూపాయలు సబ్స్క్రైబర్లకి వస్తాను. అండ్ ఐదు లక్షల రూపాయలు వేరే అందరికీ సహాయం చేయడానికి ఉపయోగిస్తాను. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.